ఇప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ మొక్కజొన్నతో ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. వచ్చేసి ముందుగా నేను గోధుమ రవ్వ అయితే తీసుకున్నానండి. గోధుమ రవ్వ అయితే హెల్దీ కదా అని చెప్పేసి గోధుమ రవ్వతో అయితే తీసు చేస్తున్నాను. మీరు కావాలి అంటే ఈ ప్లేస్లో సూజీ రవ్వ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ రవ్వ ఒక కప్పు గోధుమ రవ్వని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా గోధుమ రవ్వ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. మీకు పెరుగు వద్దనుకుంటే ఉత్త నీళ్ళైనా వేసుకోవచ్చు. అలాగే కొన్ని నీళ్ళు ఈ రవ్వ మునిగే వరకు మనం నీళ్ళు అనేది వేసుకోవాలి. వేసుకొని ఒక పది నిమిషాలు ఈ రవ్వను అయితే నానబెట్టుకోవాలి. ఇలా రవ్వలోకి నీళ్ళు పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఇంకా నానే వరకు నీళ్ళు వేసేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించేసుకోవాలి. మీడియంగా పెట్టేసుకొని పల్లీలు వేయించేసుకోవాలి. టేస్ట్ అనేది అప్పుడే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేగిపోయాయి. ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా నూనె అనేది వేసుకొని ఇలా నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవన్నీ కూడా మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అన్నీ మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. వేయించుకున్న పల్లీలు, చింతపండు అన్నీ కూడా వేసేసుకొని చల్లారిన తర్వాత నీళ్ళు కూడా వేసేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఇంకా సరిపడిన నీళ్ళు అయితే వేసుకొని తిరువాత అయితే పెట్టేసి మిక్సీ పట్టేసుకొని ఇలా పోపు అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు రవ్వ కూడా నానింటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి రవ్వ అయితే నానిపోయింది. చూసారు కదా, ఇలా ఈ విధంగా రవ్వ అయితే నానిన తర్వాత ఇందులోకి మొక్కజొన్న విత్తనాలు అయితే వేసుకోవాలి. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మొక్కజొన్న విత్తనాలు సేమ్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు కూడా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఎంతైతే పడుతుందో అంత వేసుకొని పట్టేసుకోవాలి. సరిపడిన నీళ్ళు వేసుకొని నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి.
కొద్దిగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా మిక్సీ ఇలాగే పట్టేసుకోవాలి. ఇందాక ఎలా పట్టేసుకున్నామో అలాగా. ఇలా మిగతాది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. మనకి అవసరం అనిపిస్తే ఈ విధంగా ఉండాలి. చూడండి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఇందులోకి ఒక రెండు స్పూన్లంతా బియ్యం పిండి అయితే వేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట పైన. ఇలా ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇలా బియ్యం పిండి మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే ఇందులోకి కొంచెం వాము కూడా వేసుకోవాలి. వాము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నలిపి వేసుకుందాము. ఇన్స్టెంట్గా చేసినాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, అలాగే కొంచెం కొత్తిమీరని కూడా ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే వేసేసుకోవడమే మనం బందోస వచ్చేసి. ఇంకా ఇప్పుడైతే ఒక చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి. మనకి ఈ విధంగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మరి నీళ్ళు ఎక్కువైతే మనకి దోశ బ్యాటర్ ఉన్నట్టు ఉంటుంది. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఒక చిన్న ఇలా పోపు కూడా అయితే పెట్టేసుకొని ఇలా కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఒక గరిటె పిండిని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. మీడియంగా పెట్టేసుకొని కాల్చుకోవాలి, లేదా అంటే మనకి హైలో పెట్టుకొని కాల్చుకుంటే లోపల పచ్చిగా ఉండిపోతుంది. ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని కాల్చేసుకోవాలి. ఇలా ఇంకా కొంచెం బాగా కాలిన తర్వాత చూసారు కదా మనకి ఏ విధంగా పొంగిందో. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. చూసారా, ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇప్పుడు మరి ఇటు సైడ్ కూడా ప్లేట్ పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇలా ఇటు సైడ్ కూడా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే.
చూసారు కదా, ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. ఇప్పుడు మరి కొద్దిగా నూనె అనేది వేసుకొని నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మరి ఒక గరిటె పిండిని అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఒక గరిటె పిండి అయితే వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇలా చూసారు కదా మనకి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి, హైలో అస్సలు పెట్టుకోకూడదు, లోపల అలాగే పచ్చిగా ఉండిపోతుంది. ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, ఇటు సైడ్ కూడా బాగా కాలింది. ఇప్పుడు తీసేసుకోవడమే. ఇంకా బియ్యం పిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇదే విధంగా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మళ్ళీ ఒక గరిటె పిండి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా ఇందాక ఎలా చేసుకున్నామో అలాగే చేసేసుకోవాలి. ఇలా ఇంకొక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా ఇటు సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా మనకి ఎంతైతే పిండి ఉందో అన్నీ కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి చూడండి. చూసారా, ఇలా రెండు వైపులా కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న విత్తనాలతో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్నతో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారు కదా ఎంత స్పాంజ్గా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. బియ్యం పిండి వేయడం వల్ల లో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మొక్కజొన్నతో బందోసలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.